కాలు మీద కాలు వేసుకుని దర్జాగా పడుకున్న ఈ పెద్ద మనిషి ఎవరు అనుకుంటున్నారు కదా, మన కథలో పెద్ద ఎదవ ఎవడన్నా ఉన్నాడంటే వీడే అండి. వీడి ఫేసు ఎండుకోతి పండుకోతి మిక్సీలో వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి వీడి ఫేసు. వీడి ఇంజనీరింగ్లో జిల్లాలోనే టాపర్. వీళ్ళమ్మ నాన్నకి వీడంటే పంచి ప్రాణాలండి. కానీ వీడికేమో అమ్మ నాన్న అంటే చాలా చులకన. వాళ్ళమ్మేమో ఒకళ్ళ ఇంట్లో వంట పని చేసి, నాన్నేమో కూలి పని చేసి డబ్బులు పంపిస్తుంటే, వీడేమో సీఈఓ అయిపోవాలని పగడకలు కంటూ పదకొండు పన్నెండింటి వరకు అడ్డగాడిదలా గురక పెడుతూ నిద్రలో కలలు కంటాడండి వీడు. వీడికి ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఇంకోటి ఉందండి ఓయ్. వీడి అవసరాల కోసం అబద్ధాలు చెప్పడంలో పెద్ద దిట్టండి. గూగుల్ సీఈఓ నా ఫ్రెండు, మైక్రోసాఫ్ట్ సీఈఓ నా ఫ్రెండు, పెద్ద పెద్ద వాళ్ళంతా నా ఫ్రెండ్స్ అన్ని అబద్ధాలు చెప్పి ముష్టోటి సైతం రూపాయి రూపాయి పావులకే కక్కుతుపడి ఫోన్ నెంబర్ ఇచ్చేస్తూ ఉంటాడండి వీడు.
ఫోన్ ఎవడు కనిపెట్టాడు?
తర్వాత వాడి చచ్చినా వీడి చచ్చినా ఫోన్ లిఫ్ట్ చేయడండి. వీడు కక్కుర్తికే కేర్ ఆఫ్ అడ్రస్ అండి. అలా ఒకరోజు సులభ కాంప్లెక్స్లో పది రూపాయలు కక్కుర్తిపడి ఆ సులభ కాంప్లెక్స్లో పనిచేసిన వాడికి ఫోన్ నెంబర్ ఇచ్చి, వీడేమో ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయడు కదండి. ఆ సులభ కాంప్లెక్స్ వాడికి వీడి సడన్గా కనపడితే వాడు వీడిని కుక్కను తన్నట్టు తన్నితే వీడు ఒక విచిత్రమైన వ్యాధి వచ్చి ఎంత కామెడీగా చచ్చాడు అనేది ఈ కథ అండి.
ఫోన్లు ఎవడు కనిపెట్టాడు?
అమ్మ నాన్ని చులకనగా చూసే నాగలాంటి పనికి లేదవలకి తగిన శాస్తి జరిగిన కథ ఈ కథ అండి.
నేను చంపాడుతోగల ఫోన్ ఫోన్. <chuckles>